TH 94 NEWS కి స్వాగతం.
అన్న ఇక్కడ వ్యవసాయ కమిటీ చైర్మన్ గా ఉన్నారు. అదేవిధంగా రాజకీయంలో మంచి ప్రవక్త. ఆయన చేతుల మీదుగా ఫస్ట్ బహుమతి డ్రా తీయాల్సిందిగా కోరుచున్నాము. అన్ని మిక్స్ చేయండి అన్న, అందరు క్లారిటీగా మిక్స్ చేసి తీయండి అన్న. ఫస్ట్ బహుమతి ఎలక్ట్రానిక్ స్కూటీ. మీడియా వాళ్ళు కూడా కొంచెం. 181 ఫస్ట్ బహుమతి, మొదటి బహుమతి.
మొదటి బహుమతి Talari Naresh, token number 0181, phone number 9502475031.
Next second బహుమతి మైపల్న చేతుల మీదుగా తీస్తే సంతోషిస్తాం మేము. రాజకీయవేత్త, పారిశ్రామికవేత్త కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పారిశ్రామిక కూడా మంచి అనుభూతి ఉంది అన్నకి. తీయబోతున్నారు. 926. అదృష్టవంతులు ఎవరో కానీ 926. చూడండి, పేరు చూడండి, వాళ్ళ ఫోన్ నంబర్ కూడా చెప్పండి.
Second prize 0926 coupon number M Srikanth, token number 0926, phone number వచ్చేసి 8639116027. Congrats అబ్బా శ్రీకాంత్.
మూడో బహుమతి టాప్ లోడ్ వాషింగ్ మిషన్.
తీయబోతున్నారు lucky draw. 9
Token number 994, Manemma, Agganur. Phone number వచ్చేస్తే 8106166254. Congrats వీళ్ళకి.
ఈ స్కీమ్ పెట్టడం జరిగింది. ఈ స్కీమ్లో రెండో బహుమతి గిట ఎలక్ట్రానిక్ స్కూటీ, మూడో బహుమతి వాషింగ్ మిషన్, అలాగే రెండో బహుమతులు సంజం కూరు శ్రీకాంత్, మూడో బహుమతి అగ్గనూర్ మాణిమ్మ, మొదటి బహుమతి సంతోష్. ముగ్గురు మెంబర్లకు ఈ డ్రా వెళ్ళడం వలన వాళ్ళకు కంగ్రాట్స్ చెప్తున్నాను. అలాగే ఎప్పుడు ఈ ఎలక్ట్రానిక్ బాలాజీ ఎలక్ట్రానిక్ వాళ్ళ దగ్గర షాపింగ్ చేస్తే బాగుంటుందని కోరుచు ముగిస్తున్నాను.
ఈరోజు శివాజీ చౌక్లో ఉన్న కేఎల్ఆర్ కాంప్లెక్స్లో ఉన్న బాలాజీ ఎలక్ట్రానిక్స్లో గత దసరా నుంచి డిసెంబర్ 31 తారీఖు వరకు నిర్వహించిన ఈ డ్రా, కొనుగోలుదారులకు ఇచ్చిన డ్రా సిస్టంలో గెలుపొందిన ముగ్గురు విన్నర్స్కి కంగ్రాట్స్ చెప్పుకుంటూ, ఈ బజాజ్ ఎలక్ట్రానిక్స్ గత 3 సంవత్సరాలుగా ఇక్కడే ఉంది, అంటే మా కాంప్లెక్స్లో, అందుకనే ముందు నుంచి ఉంది. వీళ్ళు దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొపరేటర్ శ్రీకాంత్ గారికి, వాళ్ళ పార్ట్నర్స్కి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
కస్టమర్కి లక్కీ డ్రా కూపన్ వల్ల మనము ఇచ్చే బహుమతి వచ్చేసి, ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఉన్న electronic scooty, second prize electronic scooty, third prize వచ్చేసి వాషింగ్ మిషన్. ఇవన్నీ మనము దసరా దీపావళి నుంచి స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఇవాళ ఫస్ట్లో లక్కీ డ్రా కూపన్ వల్ల వ్యవసాయ కమిటీ బాలయ్య గారి చేతిలో కూడా, లక్ష్మీ మున్సిపల్ లక్ష్మీ మహిపాల్ చేతుల మీద, దాని శ్రీనివాస రెడ్డి గారి చేతుల మీద ఈ లక్కీ డ్రా కూపన్స్ మనం తీసాము. మూడు కూపన్స్ వాళ్ళకి మూడు కూపన్స్ వెళ్ళాయి. దాంట్లో మొదటి బహుమతి వచ్చేసి నరేష్, తలాయి నరేష్. సెకండ్ బహుమతి వచ్చేసి శ్రీకాంత్. థర్డ్ బహుమతి వచ్చేసి మానేమ్మ అగను. వీళ్ళకి మూడు ప్రైజ్ ఇవాళ తీసి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలని కోరుచున్నాము.
వెంటనే కాదనకుండా మాకు అమూల్యమైన సమయం కేటాయించినందుకు మీకు ధన్యవాదములు. ఇలాంటి డ్రాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ, ఇదే విధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని పెద్దలకు, కస్టమర్స్కి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మళ్ళీ తెలుపుకుంటూ ఇంతటితో ఈ డ్రాని ముగిస్తున్నాము. ధన్యవాదాలు.
హాయ్ అండి, బాలాజీ ఎలక్ట్రానిక్స్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు ముప్పలో కొత్త మోడల్ లాంచింగ్ ఉంది. లాంచింగ్ వచ్చేసి అన్న చేతుల మీద చేయబోతున్నాను.
బాతుల వెంకటేష్.
బాతుల వెంకటేశం. బాతుల వెంకటేశం.
చెప్పాలా?
చెప్పనా?
Oppo
Reno 14, Reno 15 Pro, Pro mini, కొంచెం అన్న చెప్తారు.
Reno 15 Pro 50 Pro mini, Reno 15, Reno 15C ఈ ఫోన్లు మన బాలాజీ ఎలక్ట్రానిక్ షోరూంలో మరియు ఎవరైనా ముందుగా బుక్ చేసుకుంటే మరి ఈరోజే లాంచ్ చేయడం జరిగింది.
బాలాజీ ఎలక్ట్రానిక్స్.
మరియు దానికి ఆఫర్ కూడా ఉన్నదంట. మరి అందరు కూడా బుక్ చేసుకొని మేము కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు నరేష్. మాది మల్లెడిపల్లి. నేను దసరా పండుగకి టీవీ తీసుకోవడం జరిగింది బాలాజీ ఎలక్ట్రానిక్స్లో. నాకైతే ఈరోజు డ్రాలో ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. బాలాజీ ఎలక్ట్రానిక్స్ వారికి ధన్యవాదాలు. శ్రీకాంత్ రెడ్డి అన్నకు ధన్యవాదాలు. టీవీ స్కూటర్ వెళ్ళింది, నాకు సంతోషంగా ఉందన్న. ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది, నాకు చాలా సంతోషంగా ఉంది.